భక్త సింగయ్య గారు లక్షలాది మంది ఆత్మలను ప్రభు దగ్గరికి నడిపించారు. అపోజిల్ పిఎం శామ్యులయ్య గారు, ఇంకా మహానుభావుల పేర్లు నేను ప్రతిరోజు తలుచుకునే పేర్లు అవి. దేవదాసయ్య గారు, మరి ఇలాంటి మహానుభావులు. ఆ రోజుల్లో గోడల మీద వాళ్ళ పో వాళ్ళ పోస్టర్లు ఏమి ఉండేవి కాదు. దేవదాసయ్య గారి ఫోటో ఒకటి లేక లేక ఒకటి దొరికింది. ఇంకా అదే మనం పదిలంగా అది ఏదో ఒక వజ్రం దొరికినట్టుగా కాపాడుకుంటున్నాం. పిఎం శామ్యుల్ గారి కూడా ఒకటి అర ఫోటోలు దొరికినాయి. భక్త సింగ్ అయ్య గారి కొన్ని ఫొటోస్ ఉన్నాయి. కానీ ఆ రోజుల్లో ఎక్కువ ఫోటోలు వాళ్ళు సభలకు వచ్చినా వెళ్ళిన వాల్ పోస్టర్లు, ఇప్పుడున్నంతగా మల్టీ కలర్ వాల్ పోస్టర్లు, మీడియాలో అంత ప్రచారం అంత ఉండేది కాదు. ఏదో మినిమం ఒక కరపత్రం వేసేవాళ్ళు, చాలా తక్కువ పబ్లిసిటీ, ఓ చిన్న కరపత్రం. ఆ రోజుల్లో సోషల్ మీడియా కానీ ఇంత ప్రింటింగ్ టెక్నాలజీ కానీ అప్పట్లో లేదు. ఇప్పుడు మనకు చాలా టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. ఎక్కడో సాతాను గారి రాజ్యం కదులుతోంది. నేను మాటలు అంటుంటే సాతాను గోడలు కదులుతున్నాయి. ఇవాళ మనకు టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. ఎక్కడ పడితే అక్కడ దైవజనులు అందరూ, నేను ఒక్కడనే కాదు. ఇప్పుడు ఏసన్న గారి వీడియోస్ ఉన్నాయి, వారు వాక్యం చెప్పిన వీడియోస్, రాజుబాబు అన్నయ్య గారివి వారు పాటలు పాడినవి, వాక్యం చెప్పినవి ఉన్నాయి. అలాగా మహానుభావులు, మహా దైవజనులు అందరి వీడియో క్లిప్స్ ఉన్నాయి. వారు వీరనేముంది, ఈ తరంలో ఎంతమంది సేవ చేస్తుంటే అంతమంది వీడియో క్లిప్స్ కూడా ఉన్నాయి. ఇంకా పేర్లు చెప్పాలంటే చాలా పొడుగాటి లిస్ట్ కదా, టైం వేస్ట్ అయిపోతుంది. అయితే ఎవరెవరు వీడియో మెసేజెస్ అప్లోడ్ చేస్తున్నారో వాళ్ళు శత్రువుకు చాలా అందుబాటులో దొరికిపోతున్నారు. ఏం జరుగుతుందంటే, గోడల మీద వాల్ పోస్టర్లు కానీ, సభల ప్రచార కరపత్రాలు కానీ, లేదా సోషల్ మీడియాలో ఇప్పుడు యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ ఇలాంటి వాటిల్లో వాళ్ళ ఫోటోలు, వాళ్ళ లైవ్ మెసేజెస్ టెలికాస్ట్ చేసి చేయబడ్డవి కానీ, బ్రాడ్కాస్ట్ చేయబడ్డవి కానీ, దాని ద్వారా వీళ్ళు ప్రజలకు మేము కనబడుతున్నాము, దేవుని సందేశం అందిస్తున్నాం అనుకుంటున్నారే కానీ మంత్రగాళ్లకు ఈ ఫోటోలు పనికొస్తాయి. చేతబడులు, బాణమతులు, అభిచార కర్మకాండ, మన మీద మంత్ర ప్రయోగాలు చేయాలనుకున్న వాళ్ళకి ఇంతకు ముందేమో ఫోటోలు వెతుక్కోవాల్సి వచ్చేది. ఫలానా దైవజనుడి మీద మంత్రం చేయాలి, మంత్రాలు చేయాలి అంటే వాళ్ళ ఇంట్లో పని మనిషిని మాట్లాడి, నువ్వు ఆ సారు ఫోటో తెచ్చావంటే నేను నీకు ఒక లక్ష రూపాయలు ఇస్తాను, లేకపోతే పదివేలు ఎంతో రేటు మాట్లాడుకుంటే ఏదో టైంలో ఆ అమ్మాయి ఆ ఫోటో ఒకటి సంపాదించి తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చి ఇలాగ కష్టపడి నెట్వర్క్ వేసేవాళ్ళు. కానీ ఇప్పట్లో ఏ పని మనిషి సహాయం అక్కర్లేదు. ఇంటర్నెట్ ఓపెన్ చేస్తే ఏ సేవకుడు కావాలంటే ఆ సేవకుడు ఫొటోస్ ఉంటాయి అక్కడ. టెక్నాలజీని మనమే వాడుకుంటున్నాము అనుకుంటున్నాం. టెక్నాలజీ వాడుకుని సువార్త చెబుతున్నాం, టెక్నాలజీ వాడుకుని మతోన్మాదులకు సమాధానాలు ఇస్తున్నాం, వాళ్ళ నోరు మూయిస్తున్నాం, సత్యాన్ని చాటిస్తున్నాం. టెక్నాలజీ వాడుకొని మనం అమోఘమైన సేవ చేస్తున్నాం అనుకుంటున్నాం. కానీ అమోఘంగా శత్రువుకు దొరికి కూడా పోతున్నాం మనం. ఇప్పుడు నేను మీకు చెప్పడానికి వచ్చిన విషయం ఏంటంటే, మహారాష్ట్రకు చెందిన కొందరు మాంత్రికులు కదులుతున్నాయి అక్కడ గోడలు. మహారాష్ట్రకు చెందిన కొందరు మాంత్రికులు ఇంటర్నెట్ ద్వారా రంజిత్ ఓఫీర్ గారి ముఖ చిత్రాన్ని సేకరించి దాని మీద ఇప్పుడు మంత్రాలు చేస్తున్నారు. నా బిడ్డలైన మీకు నేను చెబుతున్నాను, మీరు వాటిని బంధించేసేయండి. మనం ఇక మీదట మనం అప్లోడ్ చేసే ప్రతి సోషల్ మీడియా మెసేజ్, పిక్చర్, ఒక బొమ్మ కానీ పటము కానీ లైవ్ మెసేజ్ కానీ అప్లోడ్ చేసే వాటన్నిటి మీద యేసు రక్తాన్ని ప్రోక్షిస్తూ ఉండాలి.
ఇప్పుడు నేను అప్లోడ్ చేసిన ఈ మెసేజ్ని యేసు రక్త ప్రోక్షణము కింద నేను ముద్ర వేస్తున్నాను. ఎలాంటి మాంత్రికుల కళ్ళు దీని మీద పడొద్దు. దీన్ని వాళ్ళు సేకరించినా సరే ఈ బొమ్మను తీసుకొని నా మీదకి వాళ్ళు ప్రయోగించే మంత్రపు బాణాలు దీన్ని చూసి చూస్తూ చేస్తారు కనుక దీని మీద పరిశుద్ధాత్మ సన్నిధి ఉన్నది, యేసు రక్తపు ప్రభావం ఉన్నది కనుక దీన్ని చూస్తూ వాళ్ళు మంత్రాలు ప్రయోగిస్తే అవి బ్యాక్ ఫైర్ కావాలి, బ్యాక్ ఫైర్ కావాలి, మళ్ళీ బౌన్స్ అయ్యి వాళ్ళకే తగలాలి అని మనం ప్రార్థనలో జరగబోతున్న మంత్రక్రియలన్నింటినీ బంధించి అప్పుడు అప్లోడ్ చేయాలి. అందరికీ చెబుతున్నాను నేను, ఓఫీర్ మినిస్ట్రీసే కాదు, మన మినిస్ట్రీస్లో ఉన్నటువంటి నాయకులు కొంతమంది లైవ్ మెసేజెస్ ఇస్తూ ఉన్నారు, వాళ్ళవి మెసేజెస్ ఇంటర్నెట్లో ఉన్నాయి. అలాగే వేరే పరిచర్యలు వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా స్నేహపూర్వకంగా సహోదర ప్రేమతో నేను చెప్తున్నాను, చాలా మంచి పని చేస్తున్నారు. సోషల్ మీడియాలోనికి వచ్చి సోషల్ మీడియా ద్వారా మీ మెసేజెస్ ప్రజలకు అందిస్తున్నారు, చాలా సంతోషం, మంచిది. అయితే మీరు అప్లోడ్ చేసే ప్రతి వీడియో మెసేజ్ యేసు రక్త ప్రోక్షణము కింద మీరు ముద్ర వేసి ముద్రించి భద్రపరిచి పరిశుద్ధాత్మ అభిషేకము కిందికి తెచ్చి అగ్నికంచె దాని చుట్టూ ప్రతిష్ఠించి ఏ మాంత్రికులకు ఇది ఉపయోగపడకుండాగాక దీన్ని వాడుకోవడానికి ప్రయత్నం చేసే మాంత్రికుల మీదికి వాళ్ళ మంత్రాలు వాళ్ళకే తిరిగి తిప్పికొట్టి వారు నశించెదరుగాక యేసు నామంలో ఆజ్ఞాపించి దేవుని వాక్కు రిలీజ్ చేసి అప్పుడు అప్లోడ్ చేయండి. అందరూ కూడా ఇక మీదట ఇంటర్నెట్లో ఉన్నటువంటి రంజిత్ ఓఫీర్ గారి సకల ప్రసంగాలను యేసు రక్త ప్రోక్షణ కిందకి తెస్తున్నానని ప్రార్థన చేయండి. లేటెస్ట్గా అదే జరిగింది. దేవుడు నాకు చూపించాడు, ఇంకా కొంతమందికి చూపించాడు. ఇటీవల మళ్ళీ కొత్తగా మంత్రాలు చేస్తున్నారని మొన్ననే చెప్పాను కదా మీకు, దాదాపు వారం రోజుల క్రిందట. అది ఎలా జరిగిందంటే ఇలా జరిగింది. కనుక ప్రియులారా, ఈ ముక్క చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. ప్రార్థన చేయండి. మీరు కూడా ఎక్కడ పడితే అక్కడ ఎడాపెడా సెల్ఫీలు, ఎక్కడ పడితే అక్కడ ఫోటోలు తీసుకొని అందరికీ పంచుకోవడం ఫ్రెండ్స్కి తప్పు కాదు, కానీ జాగ్రత్తగా ఉండాలి. ఈ లోక సంబంధుల కంటే మనం ఎక్కువ యుక్తిగా ఉండాలి. అప్పుడు మనం దేవుడు అప్పగించిన పని నిరాటంకంగా మనం పూర్తి చేయగలుగుతాం. పరలోకానికి వెళ్ళిన తర్వాత బహుమానం మనదే.